ఏటికేడు దిగుబడులు లేక తెల్ల బంగారాన్ని పండించే రైతులు తెల్ల ముఖమేస్తున్నారు. విత్తనాలు వేసిన నాటి నుంచి ఎన్నో కష్టాలు పడ్డారు. పంటను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. పత్తిని ఏరి అమ్ముకుందామనే సమయానికి మళ్లీ వరుణుడు రైతుల ఆశలపై నీళ్లు చల్లాడు. వచ్చిన కొద్దిపాటి దిగుబడి కూడా వర్షాలకు రంగు మారింది. కనీస మద్దతు ధరకు అమ్ముకోలేని దుస్థితిలో పత్తి రైతు కొట్టుమిట్టాడుతున్నాడు.
జాలు బట్టి మొత్తం చచ్చింది. వరదకు గుడ్డి చచ్చింది, నల్లబడ్డది, జాలు బట్టి చచ్చింది.
చూడరాదన్నా ఎట్లా ఉన్నది.
ఇది మునాఫా తీసుకున్నా ఎకరానికి ఇరవై వేలు, ఐదు ఎకరాలకు లక్ష రూపాయలు కట్టిన, లక్ష రూపాయలు పెట్టుబడి అయింది.
నలుగురు ఒక బస్తా ఉన్నామన్నా.
ఒక రూపాయి కూడా వచ్చేటట్లేదు. ఒకటి ఏం గింజ లేదు, ఇది ఏరుతా అంటే పత్తే వస్తలేదు.
వస్తలేదన్నా, కేరళలో అంత అంత చిక్కిపోయిందన్నా.
ఇది కోటలు పంట పంట కుప్పలు వేయమంటారు.
అది ఎవరు తీసుకుంటారన్నా? ఒక
మొత్తం రెండు లక్షలు పెట్టిన లాస్ట్ మందులు తాగి చచ్చే పరిస్థితి ఉన్నది.
ఇది కష్టనష్టాల కోర్చి పత్తి పండించిన రైతుల ఆవేదన. కేవలం వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గ పరిధిలోనే కాదు, రాష్ట్రవ్యాప్తంగా పత్తి రైతులందరిదీ ఇదే పరిస్థితి. సీజన్ ప్రారంభంలో వర్షాలు సరిగా కురవక రెండుసార్లు విత్తనాలు వేయాల్సి వచ్చింది. పెట్టుబడులు తడిసి మోపెడైనా పంటను పండించారు. కాత పూత సమయంలో భారీ వర్షాలు కురవడంతో పత్తి మొత్తం ఎర్రబడిపోయింది. కొద్దిపాటి దిగుబడైనా దక్కుతుందేమో అనుకునేలోపే మళ్లీ వర్షాలు దెబ్బకొట్టాయి. కాయలు నల్లబడి పలగకపోవడంతో పత్తి తీయడమే కష్టమైంది. తడిసిన పత్తికి మద్దతు ధర దొరక్క, పెట్టిన పెట్టుబడులు రాక రైతులు తీవ్రంగా నష్టపోయారు.
మంచి లేదన్నా. ఇగో చేతులనే వస్తామన్నా, చూడరాదన్నా. ఇగో ఈ- ఈ ఒలిచి తీసుకోవాలి, ఎంత అని ఒలిచి తీసుకోవాలి దీనికి. ఇగో చూడరాదు, ఇగో ఇగో వస్తాదా? కూలీలు ఒక రెండు కిలో కూడా వెళ్తలేరన్నా పొద్దున్న దాకా. నలుగురు ఒక బస్తా ఏరినామన్నా. గుడ్డి పత్తి అన్న ఇది ఎవరు తీసుకోరు, ఇరవై రెండు వందలు కూడా పెడతలేరు. ఆ, అంతా అట్లేనన్నా. ఏరేటోళ్ళు కూడా వస్తలేరన్నా. కష్టపడి సచ్చ పరిస్థితి అయింది ఏడు.
పది సంచులు డిఏపి పదిహేను సంచులే గింజలైనాయి. నాలుగు సార్లు పెట్టిన ఒక ఇరవై ముప్పై వేలు పెట్టి కలుపు తీపించిన. ఇక వర్షాలు పడి జాలు పడ్డది. ఒక్కొక్క పూతే వచ్చే మోపినా ఇట్లా అయింది. ఇక చచ్చింది, గింజ లేకుండా మొత్తం అయింది.
ఇంతలే అట్లా చూడరాదు.
ఇప్పుడు ఏరుతా అంటే కింద నుంచి వస్తాను సార్. పెట్టుబడి వెళ్ళలేదు, అని కూలీల ఏరుడు మంద కూడా వెళ్ళలేదు.
ఈ పత్తిలో వచ్చిన కాయలు ఎన్ని వచ్చినాయి? ఒక పది కాయలు వచ్చినాయి. పదిలా మొత్తం మురిగిపోయినాయి, ఈ ఎక్కువగా ఉన్నాయి. ఇది మొత్తం ఇది ఈ పత్తి కంప్లీట్ గా దేనికి పనికి కూడా రాదు. ఇది క్వాలిటీ లేదు, పత్తి లేదు. ఇక మిగతాది యాసింగ్ వచ్చే ప్రపోజల్ కూడా లేదు. ఉన్నది మొత్తం జాలు బట్టి విపరీతంగా ఈ బోల్స్ కూడా కంప్లీట్ గా మొత్తం పోయింది. కాబట్టి ఇది యాసింగ్ కూడా ఉంచడానికి కూడా పని చేయదు. ఏమైనా ఇక పీకేసి మళ్ళా ప్రత్యామ్నాయంగా మళ్ళీ వేరే పంటకు పోవాల్సింది.
ఏది కూడా వేస్ట్. అసలు వ్యవసాయ రైతు అనేటోడు వేస్ట్ అసలు.
ఇబ్బందులన్నీ తొలగించుకొని అన్ని కొనుక్కొని ఆ సేద్యం చేసే మూమెంట్ లో తీరా పత్తి మంచి వచ్చే కాపు పూత వచ్చే టైం సమయంలో ప్రతి రోజు ఆ, విపరీతంగా వర్షాలు కురిసి ఉన్న భూములు మొత్తం అంతా కంప్లీట్ గా జాలు బట్టి ఆ వచ్చిన కాపు కొన్ని మొత్తం కంప్లీట్ గా మురిగిపోవడం జరిగింది. ఆ కొన్ని పూత రాకముందుకే ఆ గూడ మొత్తం కంప్లీట్ గా రాలిపోయింది. రైతుకు కనీసం పది నుంచి పన్నెండు క్వింటాలు తీయాలనే ఉద్దేశంతో ఉన్న రైతుకు యావరేజ్ లా క్వింటన్నర రెండు క్వింటాల కన్నా ఎక్కువ వచ్చే పరిస్థితి అవపడతలేదు.
సారు అంతా పోయింది సార్, ఏం లేదు. ఇక రాదు, నల్లగా ఉన్నాయి. ఏమన్నా ఒక్క కాయ తెలుపు వచ్చింది అంతే. ఇక ఇయ్యే బొడిగ కాయలు ఏమున్నది సార్ పాపం. మందు బత్తాలు, కలుపు గుళ్ళు, నార ఈ పత్తి గింజలు, మందులు, దున్నుడు గుళ్ళు. పత్తేరు వచ్చినాం పాపం, ఏం లేదు, అంతా నల్లబడిపోయింది, నల్లబడిపోయింది. మాకు ఐదు వందల కూలి ఆసాయం సుత ఏం మిగులుతలేదు. అసలు చెట్టుకు ఒక్క మూడు బుగ్గలు సుత వస్తలేవు, అంతా మొత్తం కర్రెగా పడిపోయి మురిగిపోయినాయి వానలు పడి.
ఏం లేదు చేనుల గిల్లుడు అవుతుంది, అంత నల్ల కాయ. పాపం రైతుకు మిగులుతలేదు, మాకు మిగులుతలేదు. వాళ్ళు చేసి మాకు ఇచ్చుడు అవుతుంది కూళ్ళు. వర్షాలు చేయబట్టి పాయ జాలు పట్టిపోయినాయి, మొక్కజొన్న చేనులు పోయినాయి, పత్తులు పోయినాయి, వరి చేనులు పోయినాయి, ఏం లేదు.
ఎన్నడూ లేదు. వ్యవసాయం చేసిన కంచి కూడా లేదు గింత అన్యాయం. నెల రోజుల బట్టి నేను కాక ఇరవై ఐదు మందిని పెట్టాను. ఇరవై ఐదు వేల రూపాయలు, ఐదు వేలు అంటే చాలు నాకు.
పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదంటోన్న రైతులు ప్రభుత్వం స్పందించి వర్షాలకు తడిసిన పత్తిని మద్దతు ధరకు కొనాలని వేడుకుంటున్నారు.